చేస్తుంది కదా ఇప్పుడు.
10 లక్షలు
ఏం తింటావా?
ఎవరు అడిగే
సరిగా తింటున్నా, లోపలికి తింటున్నా అన్న.
వస్తాను నాకు ఓటు. రాము. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ duttaluru మండలాధ్యక్షుడిని. ఈరోజు మన ప్రీతమ నియోజకవర్గ కన్వీనర్ మాట్లాడాల్సిందిగా
ఇది లూజ్ చేసిన ఎందుకో కాదు, పైకి అది.
ఇదే టైట్ ఉందా? అంటే టైట్ లూజ్ ఎట్ట చేస్తుంది?
ఓకే, ఏం పని?
చేస్తూ కట్ చేసుకో.
నువ్వు కూడా దాచుకుంటావా ఏందా? రామన్న దాచుకుంటా ప్యాకెట్ ఇరాదా ఏమో.
మీ నాయన పేరు ఏంటి? సరేలే, మొబైల్ నెంబర్ చెప్పండి.
ప్రభాకరు.
ఎవరు పెట్టించేది? ఎవరు? మీరేనా?
రేపు నెక్స్ట్ ఇదేలే, రేపు duttaluru మండలం అంతే.
వదిలేమ్మా, పడుతుందిలేమ్మా, సింబల్స్ ఉన్నాయి.
ఇంకా
సంతకం చేద్దురా.
అల్లు ఒక్క నిమిషం చేస్తా, స్విచ్ అయిపోద్ది ఇది. నన్ను ఫోటో అమ్మా చూడండి చూడండి బాబు రెడ్డి గారు.
నేను చెప్పడానికి చెప్పిన వాళ్ళు తీసేసారా?
జిల్లా అధ్యక్షుడు వస్తుంటే రాలేదంటే
జిల్లా అధ్యక్ష.
Success, grand success.
Okay. BJP వాళ్ళు వస్తుంటే తట్టుకోలేము, ఫోటో
ఇదిగో మాలాద్రి
ఓకే. ఏ మా మాలాద్రి
కష్టపడింది వాళ్ళు.
మేము కూడా చేస్తాం.
వీడియో కాల్ చేసి చూపిస్తా.
ఇప్పుడు నువ్వు రంగన్న ఇద్దరు పార్టీలే ఇంకా. అయ్యా ఊరికే శాల్వాలతో పంపించేస్తే కుదరదు.
అంతే, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, పార్టీకి ఏముంది.
ఏమన్నా ఏమైనా ఉందా లేదా?
నా పేరు శివపార్వతి. నేను నెల్లూరు జిల్లా BJP ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు దుత్తలూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలంలో మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినోత్సవ పక్షోత్సవాలలో భాగంగా దుత్తలూరు మండలంలో రక్తదానాన్ని కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షుల వారు శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
సెప్టెంబర్ 17వ తేదీ నుంచి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక మండలాల్లో రక్తదాన శిబిరాలు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు, మొక్కలు నాటే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అదేవిధంగా గాంధీ జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. గాంధీ జయంతి రోజు కూడా గాంధీ గారికి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారికి నివాళులు అర్పించిన అనంతరం అందరం కూడా చేనేత వస్తువులు కొనుగోలు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని మండల కేంద్రాల్లో కూడా చేనేత వస్తువుల స్టాల్స్ని ఏర్పాటు చేసి అందరూ కూడా రాబోయే రోజుల్లో ఏదైతే స్వదేశీ వస్తువులు అందరినీ కూడా వాడే విధంగా మన భారత ప్రధానమంత్రి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మనందరం కూడా స్వదేశీ వస్తువుల కొనుగోలుని ఎక్కువ చేసి దాని ద్వారా మన దేశానికి అభివృద్ధి జరిగే విధంగా కోరుకుంటున్నాం. ఏదైతే నిన్నటి రోజున ట్రంప్ గారు మన దేశ పౌరులు ఎవరైతే అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి వాళ్ళు రెన్యూల్ చేసుకునేదానికి ఇంచుమించు ₹1 కోటి కట్టతే రెన్యూల్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని సందర్భంగా గుజరాత్లో మన ప్రధానమంత్రి గారు ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ పక్క దేశాలకు వెళ్ళి పనిచేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళందరినీ కూడా మీరందరూ తిరిగి రండి, మీకు అందరికి కూడా మేము అమెరికాలో పక్క దేశాల్లో ఏ విధంగా వసతులు కల్పిస్తున్నారో ఆ విధంగా మీ అందరూ కూడా కల్పిస్తామని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా పక్క దేశాల మీద మనం ఆధారపడే పరిస్థితి కాకుండా మన కాళ్ళ మీద మనం ఆధారపడే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఉండాలని చెప్పే ఉద్దేశంతో మనందరం కూడా స్వదేశీ వస్తువులను కొనుగోలు చేసుకోవడం, మన ఇంట్లో నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా స్వదేశీ వస్తువులను వాడే విధంగా ముందు మనం మన ఇంట్లో ప్రారంభించిన తర్వాత మన ఊళ్ళో ఉండే ప్రజలకి, అదేవిధంగా మన జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి ఏదైతే BJP కార్యకర్తలు ఉన్నారో అందరూ కూడా స్వదేశీ వస్తువులను వాడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే జిఎస్టీ ఈరోజు మన రేపు విజయదశమి నుంచి కూడా కొత్త జిఎస్టీ విధానం వస్తుంది. 18% ఉన్నటువంటి జిఎస్టీని సున్నాకు తీసుకురావడం, అదేవిధంగా 48% ఉన్నటువంటి దాన్ని 18% జిఎస్టీని తీసుకురావడం జరిగింది. ఏదైతే మామూలుగా సామాన్య ప్రజలు వాడే నిత్యావసర వస్తువులన్నింటిని కూడా 0% జీఎస్టీ కింద తీసుకొచ్చి ఏదైతే 40,000 రూపాయలు ఉద్యోగస్తులు, 1,00,000 రూపాయల లోపల ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా జీఎస్టీని తగ్గించడం జరిగింది. ఆ విధంగా జీఎస్టీ వల్ల పేద ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటిది. మనందరం కూడా దీన్ని ఆలోచించి రాబోయే రోజుల్లో మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి మనం అందరం కూడా సపోర్ట్ ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు duttaluru మండలంలో నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా duttaluru మండల అధ్యక్షుడు వెంగళరెడ్డి గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకులు మన మాలాద్రి గారు, అదేవిధంగా మన హరగోపాల్ గారు మాజీ మండల అధ్యక్షులు, అదేవిధంగా మన రంగారావు గారు, అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి BJP కార్యకర్తలు, అదేవిధంగా మా జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి శివభారతి గారు అందరూ కూడా ఇక్కడ కష్టపడి ఈరోజు ఇంత సంఖ్యలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది చేత ఇప్పించడం అనేది మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుని మండలంలో పార్టీని బలోపేతం చేసే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.